Hi friends, welcome back to my channel Sandhya vlogs. ఈ రోజు అయితే సింపుల్ ప్రాసెస్లో నేనైతే ఒత్తులు తయారు చేసిన మీకు కూడా చూపిస్తున్నా. యూస్ఫుల్ వీడియో ఫ్రెండ్స్, చూసే చూడండి. నేనైతే పనికాడ ఇంత ఇంత పత్తి అయితే తీసిన, మొత్తం అయితే గింజలు లేకుండా అయితే పక్కన పెట్టుకోవాలి. ఇది గింజలు లేకుండా తీసిన ఫ్రెండ్స్, కొంచెమే మీకు చూపించడం కోసం తీ చేస్తున్నా. నేనైతే మూడు వందల అరవై ఐదు ఒత్తులు తయారు చేద్దామని ఫిక్స్ అయిపోయినా నేనైతే. ఇక చూడండి, ఇక స్టార్ట్ చేద్దాం. మనమైతే కావాల్సిన ఏం లేదు, ఒక చీపురు పుల్ల తీసుకోండి ఫ్రెండ్స్. ఒక మందపాటిది చీపురు పుల్ల తీసుకోండి. దాని పైది ఉంటుంది కదా, అది తీసేయండి. అది తీసేస్తే మంచిగా ఉంటుంది. కొంచెం కొంచెం ఎంతెంత కావాలో క్వాంటిటీ అంటే మనకు సైజుని బట్టి మిడిల్ సైజ్ మిడిల్ సైజ్ అయితేనే నేను మిడిల్ సైజ్ మిడిల్ సైజ్ తీసుకుంటున్నా ఫ్రెండ్స్. మీరు కావాల్సి ఉంటే పెద్ద సైజ్ కూడా తీసుకోవచ్చు. అవి అట్లా పక్కకు పెట్టుకోవాలి ఫస్ట్. అంటే మనము గింజలు తీసిన బాపతి అట్లా మీకు స్లో మోషన్లో చూపిస్తున్నాను. అగో చిన్నగా ఇట్లా చూపెట్టాలి. అట్లా అనుకుంటే కథ వస్తూనే ఉంటుంది. నాకైతే ఈ సైజ్ అయితే చాలు, ఓకేనా? అన్నీ ఈ విధంగానే చేసుకోండి. ఒక నిమిషంలో ఒక నిమిషంలో యాభై ఐదు ఈజీగా చేయగలుగుతా ఫ్రెండ్స్. నేనైతే టకటక చేద్దాం అనుకు టకటక అయితే కొన్ని చేసి పెట్టేసిన, మీకు చూ కొంచెం స్లోగా చూపెడదామని అట్లున్నది. టకటక అదే అలవాటు అయిపోతుంది. రెండు మూడు స్లోగా అయితే తర్వాత అన్నీ ఒకసారిగా కట్ట కట్ట చేసుకోండి. మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే చేసిన నేనైతే కార్తీక మాసానికి అవసరం పనుకో పనికొస్తుంది కదా, మన వేరేటోళ్ళ అంటే కట్ట కట్ట తెసుకుంటే వాళ్ళ దాంట్లో ఉంటాయో ఉండయో అనే డౌట్ తోటి నేనైతే చేసి నా సొంతంగా నేను లెక్క పెట్టుకొని చేసుకున్నా ఫ్రెండ్స్. కొంచెం పత్తి అయితే సరిపోతుంది. రోజు కొంచెం పని పోతున్నా కదా, రోజు రెండు బుగ్గలు తెచ్చి పక్క పెట్టేసుకుంటే స్టోర్ చేసిన. ఇగో ఇప్పుడైతే ఖచ్చితంగా చేసేస్తున్నాను. పనికి పోయి వచ్చి పని అయితే తీరినాక ఈ పని చేస్తున్నా ఫ్రెండ్స్. నేనైతే టక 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 అలాగే చేసుకోవాలి, అన్నీ ఆ విధంగానే చేసుకోండి. ఇక మనము ఇక చాక్ పీస్ పొడి పౌడర్ పెట్టి చేసి చేయదలుచుకుంటే చాలా టైం పడుతుంది. ఇట్లా తాళవాలి, అది కూడా రావద్దు. నాకు కూడా అది అట్లా అట్ట కూడా వస్తుంది ఫ్రెండ్స్. టైం ఎక్కువ పడుతుంది అని ఇట్లయితే చేస్తున్నా. బాగుంది కదా ఈ టిప్ అయితే, మెయిన్ టిప్. నేనైతే చీపురు పుల్లతోటే చేసినాను మొత్తం అన్నీ లెక్క పెట్టి మంచిగా మూడు వందల అరవై ఐదు చేసుకున్న ఫ్రెండ్స్. నేనైతే ఈ రోజు అయితే దీపారాధన చేద్దాం అనుకుంటున్నాను. ఇయర్తో లాస్ట్ అవుతుంది అమావాస్య, రేపంచల అమావాస్య కదా, ఇవాళ దేవునికి దీపారాధన పెడదాం అనుకుంటున్నాను. పున్నమి రోజు అయితే పెట్టలేదండి, ఇక నాకు వీలు కాలేదు, పోలేదు. ఈ రోజు చేద్దామని చేస్తున్నాను. మీకు కూడా చూపిస్తే యూస్ఫుల్ అవుతుందని మీకు అదే చెప్పడం జరిగిందండి. ఇక అంతా ఇట్లా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని చీపురు పుల్లతో పెట్టేసుకుంటే మంచిగా కట్ట కట్ట తయారైపోతుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఎంతో కష్టంగా లేకుండా ఇష్టంతో చేయండి. అటు ఇటు పని చేసుకుంటూ ఇది కూడా చేయొచ్చు ఈజీగా. దబ్బున తయారైపోతుంది. ఒక నాకైతే ఒక గంట పట్టిందండి, అబద్ధం ఆడొద్దు. ఒక గంట లోపల కంప్లీట్గా మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే చేసేసుకున్నాను నేనైతే. ఇదే ప్రాసెస్ చేసేసిన. కొంచెం గింజ తీసుడే కొంచెం ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్. గింజలు అయితే తీసి పక్కకు పెట్టుకోండి. ఇగో చూడండి, ఇగో ఇన్ని కట్టలు చేసేసిన, పక్క పక్కకు అన్ని లెక్క పెట్టుకున్నా అన్నట్టు. ఇవి ఒకటి ఫిఫ్టీ ఫిఫ్టీ పక్క పక్కకు లెక్క పెట్టేసిన, మొత్తం కట్ట అయితే కట్టేసిన చూడండి. ఇగో కట్ట కట్టంగా ఓ కొన్ని మిగిలినాయి. ఇవైతే దీపారాధనకు ఉపయోగిస్తే ఇగో ఆ కట్ట అయితే మొత్తం three sixty five. Okay, bye.